అన్నయ్య, అంత కళ్ళు మూసుకుపోయి కారు ఫుట్పాత్ మీద ఎలా నడిపావు?
ఎలాగో ఎక్కించారు స్వామీజీ, మీరే కాపాడాలి, లేకపోతే ప్రాణాలు పోతాయి.
మేము హెల్ప్ చేయగలమని నీకెవరు చెప్పారయ్యా?
బంగారు ఉరికమ్మ కలిసి కదండి, మీరే రక్షించారట, ఆయన చెప్పాడండి.
సరే, సాయం సంగతి చెప్పాడు, మరి దక్షిణలో గట్రా ఉంటాయి వాటి సంగతి కూడా చెప్పాడా?
ఆయన చెప్పాడండి, ఎంతైనా పర్వాలేదండి.
పర్వాలేదు కదా, ఉండు. ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి గారా? భానుజీ హియర్. మనం అర్జెంటుగా ఆశ్రమంలో కలుసుకోవాలి. Doctor, your presence is urgently required. Hello sister, Bhanuji here. నీ ప్రెజెన్స్ ఆశ్రమంలో చాలా అవసరం.
నమస్కారం అండి.
ఓ సుఖీ భవ.
జరిగిందేమిటో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది. ఇదేం చిన్న విషయం కాదు. కారా అక్కడ ఉండిపోయింది, ఇతని బూటా అతనికి దొరికిపోయింది. మరి భీమరాజును అతను గుర్తు పట్టేశాడు. కనుక ఈ భీమరాజు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు. ఒకవేళ తప్పించుకోవడమే జరిగితే అది ఏదో మహామాయ జరిగినట్టు జరిగిపోవాలి. అది నీ వల్ల జరగాలి, లేదా నా వల్ల జరగాలి. నేను రాజధాని చుట్టూ తిరిగినందువల్ల జరగాలి. మరి దాని ఖర్చు ఒక లక్ష కావచ్చు, పది లక్షలు కావచ్చు. నువ్వు తట్టుకోగలవా?
డబ్బుదే ఉందండి, నా ప్రాణాలు కాపాడండి.
సరేనయ్యా, నీ ప్రాణానికి మా అందరి ప్రాణాలు అడ్డు. నీ కోసం వాళ్ళ ఉద్యోగాలు ప్రాణాలు కూడా అడ్డం పెట్టేస్తారు. పని జరిగిన తర్వాత మనిషి కూడా చొప్పున ఇచ్చేయి, చేయించినందుకు నాకు రెండు ఇచ్చేయి, స్వామీజీకి పర్సనల్ గా రెండు ఇచ్చేయి,
మరి ఈ ఆశ్రమాన్నంతా అభివృద్ధి పరచాలిగా.
ఓహో దానికో రెండు ఇచ్చేస్తాడు.
అలాగేనండి, నన్ను మాత్రం ఈ గండం నుంచి కాపాడండి.
అలాగేనయ్యా ఇన్స్పెక్టర్ గారు.
చెప్పేది ఉంది, మూడు రోజుల క్రితమే ఇతను కారు ఎవడో ఎత్తుకుపోయాడు.
ఎవరు ఎత్తుకుపోలేదు కదండి.
మీ కారు ఎత్తుకుపోయినట్టు మీరు మూడు రోజుల క్రిందట ఇన్స్పెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చారు. ఆయన ఆ రిపోర్టు రిజిస్టర్ చేసుకున్నారు.
కారు సరేనండి, మరి నా కాలు బూట ఆయన దగ్గర ఉండిపోయింది కదండి.
అవును, ఆ బూటు ఏ రంగు?
ఎరుపు రంగు అండి.
ఎరుపు రంగు. ఇన్స్పెక్టర్ గారు, ఆ బూటు ఏ రంగు?
నల్ల రంగు బూటు.
ఇక.